Hi friends, welcome back to my channel Siri Adhya creations. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో కావ్య ఇలా నేను చెప్పింది అందరికీ అర్థమైనట్టే కదా, ఎనీ డౌట్స్ అని అంటుంది. అప్పుడు ప్రకాష్ నో డౌట్స్ అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, చూసారా అత్తయ్య మీ మనవరాలు ఎలా మాట్లాడుతుందో అనేసి. అప్పుడు అన్నపూర్ణ ఇలా అంటుంది, ఏంటమ్మా నా పెద్దరికం ఇప్పుడు నీకు గుర్తొచ్చిందా, ఇప్పుడు నేనేం చేయాలి, నీ వల్లే కదా నా భర్త హాస్పిటల్ పాలయ్యాడు, ఆ రోజు గుర్తు రాలేదా మా పెద్దరికం, నేను పుట్టెడు దుఃఖంలో ఉన్న నాకు కోడలుగా నువ్వు ఓదార్చింది పోయి నేను తినే అన్నాన్ని కూడా తినకుండా చేశావే.
మీరు ఇలాంటి వాళ్ళని తెలిసే నా భర్త ఆస్తినంతా నా మనవరాల పేరు మీద రాశాడు. నాకేమైనా అవసరం ఉన్నా కూడా నేను కూడా కావ్యనే అడుగుతాను, మీరు కూడా కావ్యనే అడగండి అనేసి చెప్తుంది అన్నపూర్ణ. అప్పుడు ధన్యలక్ష్మి అపర్ణతో అంటుంది, ఇలా అంటుంది, ఏంటక్క నువ్వు కూడా ఏం మాట్లాడవా, మీ కావ్య అలా రూల్స్ పెడుతుంది కదా అనేసి అంటుంది. అప్పుడు అపర్ణ ఇలా అంటుంది, ఏంటమ్మా కావ్య ఇలా పెడుతున్నావేంటి, ఒకవేళ ధాన్యలక్ష్మికి ఏమైనా అవసరం ఉంటే ఎలా, పౌడర్ డబ్బా, టిక్లీలు, రబ్బర్ బ్యాండ్లు ఇలాంటి చిన్న చిన్న అవసరాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తను స్లిప్ తీసుకొస్తేనే, బిల్ స్లిప్ తీసుకొస్తేనే మనీ ఇచ్చేవులే అనేసి అంటుంది అపర్ణ వెటకారంగా.
అపర్ణ ఇలా అంటుంది, నా కొడుకు కూడా ఏమైనా అవసరం ఉంటే కావ్యనే అడగాలి అంతే కదా రాజ్ అనేసి అంటుంది. అప్పుడు రాజ్ ఇలా అంటాడు, అవునమ్మా ఇంతకుముందు ఫోన్ బిల్లు కూడా కావ్యనే పే చేసింది అనేసి చెప్తాడు రాజ్. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, ఏంటి రాజ్ నువ్వు కూడా ఇలా మారిపోయావా అనేసి అంటుంది రుద్రాణి. అప్పుడు రాజ్ ఇలా అంటాడు,
అత్తయ్య నానమ్మే కావ్య చెప్పినట్టు వింటూ నానమ్మే ఏం చేయలేకపోతుంది కదా, మనం ఎంత తాళాలు తన చేతిలో ఉన్నాయి కదా, తను చెప్పినట్టు మనం వినాలి అంతే, నేనేం చేయలేను అనేసి లోపలికి వెళ్ళిపోతాడు రాజ్. కావ్య రూమ్లోకి రాగానే ఇలా అంటాడు, ఏంటి కావ్య నువ్వు ఒక్కరు బాధపడ్డా నువ్వు ఓర్చుకోలేని దానివి ఇంత కఠినంగా ఎలా మారిపోయావు, నేను నమ్మలేకపోతున్నా అనేసి రాజ్ కావ్యతో అంటాడు. అప్పుడు కావ్య ఇలా అంటుంది, ఇవన్నీ మిమ్మల్ని చూసే నేర్చుకున్నానండి, మీరు ఆఫీస్లో ఎంత స్ట్రిక్ట్గా ఉంటారు, వేరే వారితో ఎంత కఠినంగా మాట్లాడతారు, అలానే మిమ్మల్ని చూసి నేను ఫాలో అవుతున్నానండి అనేసి చెప్తుంది కావ్య. అలాంటప్పుడు నువ్వు అందరి దృష్టిలో చెడ్డదానివిగా మారిపోతావు కదా కావ్య అనేసి రాజ్ అంటాడు. పర్లేదులేండి, తాతయ్య గారు నమ్మకంతో నా మీద ఉంచారు, తను హ్యాపీగా ఉంటే సరిపోతుంది, తన నమ్మకాన్ని నేను నిలబెడతాను, తాతయ్య గారి కోసం నేను దేనికైనా భరిస్తాను అనేసి కావ్య అంటుంది రాజ్తో. తాతయ్య గారు వీళ్ళ కోసమే కదా రూపాయి రూపాయి కూడబెట్టింది, ఆ రూపాయిని వీళ్ళు కాపాడుకోలేరా, వీళ్ళు ఇలా మనీని నీళ్ళలా ఖర్చు చేయడం నాకు ఇష్టం లేదు.
డబ్బుని మనం ఎంత గౌరవిస్తే అది మనల్ని అంతగా కాపాడుతుంది అని కావ్య రాజుతో చెప్తుంది.
రుద్రాణి ధాన్యలక్ష్మితో ఇలా అంటుంది, ఇక మీదట మన చేతికి డబ్బులే రావా, మన మాటకి విలువ ఉండదా, నాకు ఇదంతా మింగుడు పడడం లేదే అనేసి రుద్రాణి ధాన్యలక్ష్మితో అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుంది, నువ్వే అలా అంటే నేనెవరితో చెప్పుకోవాలి నా బాధ, నా మతిమరుపు మొగుడు కూడా తనకే సపోర్ట్ ఇస్తున్నాడు, కావ్య తానా అంటే తందానా అనేసి అంటున్నాడు అనేసి ధాన్యలక్ష్మి అంటుంది. అంతలో అక్కడికి పని మనిషి కనిపిస్తుంది రుద్రానికి. దీన్ని నేను పనిలో నుంచి తీసేసా కదా, మళ్ళీ ఎందుకు వస్తుంది, ఆగక్కడ అని పని మనిషిని ఆపుతుంది. అప్పుడు తను ఆగదు, ఏంటి నన్ను కూడా ఆ హారతి ఇస్తే లోపలికి పిలుస్తారా ఏంటి అని అంటుంది పని మనిషి.
నేను నిన్ను పని నుంచి తీసేశా కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు, ఆ రోజు అన్ని మాటలు అనేసి వెళ్ళిపోయావు కదా, బయట ఎక్కడ గతి లేక ఇక్కడికి వచ్చావా అనేసి అంటుంది రుద్రాణి శాంతతో. అప్పుడు తను ఇలా అంటుంది, నేను మీలాగా పరాయి పంచన పడి బ్రతికేదానిని కాదమ్మా, కష్టం చేసుకొని బ్రతికేదాన్ని, నన్ను మేడం మళ్ళీ పిలిస్తేనే వచ్చాను అనేసి శాంత చెప్తుంది రుద్రానికి. అప్పుడు అక్కడికి కావ్య వస్తుంది. నేనే పెట్టాను తనని, నేను ఆఫీస్కి వెళ్ళే పని ఉంది, అందుకే ఇంట్లో పని కష్టమవుతుందని మళ్ళీ పని మనిషిని పెట్టాను, అయితే ఏంటి ఇప్పుడు నిన్నెవరు అడగలేదే, ఇది నా సొంతంగా నేనే పెట్టాను అనేసి చెప్తుంది కావ్య రుద్రానికి.
అలా రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. ఈ శాంతని ఎవరైనా తీసేస్తే చూడండి అత్తయ్య అనేసి అపర్ణకి చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. చూసావా మీ కోడలు ఎలా మాట్లాడి వెళ్ళిపోతుందో అని రుద్రాణి అపర్ణ దగ్గరికి వచ్చి అడుగుతుంది. అప్పుడు అపర్ణ ఇలా అంటుంది, నా మాట ఎప్పుడు విన్నారు, నువ్వు విన్నావా, ఈ ధాన్యలక్ష్మి వినిందా, నన్ను ఎట్లా సపోర్ట్ చేయమని అంటున్నారు అనేసి అపర్ణ లోపలికి వెళ్తూ ఇలా అంటుంది, పని మనిషి దగ్గర విలువ కాపాడకపోతే ఇలానే ఉంటుంది అని చెప్పి లోపలికి వెళ్తుంది అపర్ణ. కళ్యాణి వాళ్ళ నానమ్మ హాస్పిటల్లో డాక్టర్తో ఇలా అంటుంది, ఇన్ని రోజులు అవుతుంది మీరేం చెప్పట్లేదు ఏంటి, నా బావ ఎప్పుడు లేస్తాడు, మీరు లక్షలు లక్షలు ఇచ్చి మీకు కట్టి ఇలా చూస్తున్నాం, మీరేం చెప్పట్లేదు అనేసి కోపడుతుంది డాక్టర్ పైన. అప్పుడు డాక్టర్ ఇలా అంటాడు, నేనే కదమ్మా ఎవరు చెప్పలేరు, ఇప్పుడు అలాంటి స్టేజ్లో ఉన్నాడు తను అనేసి చెప్తాడు డాక్టరు. అప్పుడు తను కోపడుతుంది డాక్టర్ పైన. అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, తనకేం తెలియదులేండి డాక్టర్, మా నానమ్మ గారు బాధలో ఉండి అలా అంటున్నారు అనేసి చెప్తాడు కళ్యాణ్.
ఇంట్లో టిఫిన్ ఒక ఇడ్లీ మాత్రమే ఉంటుంది. రుద్రానికి కోపం వచ్చి శాంతాన్ని పిలిచి, ఏంటి ఒక ఇడ్లీ మాత్రమే ఉందేంటి, వడ దోశ ఇలా అన్ని రోజుకి 4 ఐటమ్స్ ఉంటాయి కదా, నా లైఫ్లో ఇలా ఒక టిఫిన్తో నేను ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను, ఏంటి ఇలా ఒక టిఫిన్ ఏంటి అంటే మేడం గారే అలా చేయమన్నారు అమ్మగారు అనేసి చెప్తుంది శాంత.
తనెవరు చెప్పడానికి, నువ్వెవరు చేయడానికి, అంతా మీ ఇష్టమేనా అనేసి రుద్రాణి కోపడుతుంది. మేడం గారే వస్తున్నారు, తనని అడగండి అని శాంత చెప్తుంది. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, తనని మేడం అన్న ముందు అనకు అనేసి అంటుంది. అప్పుడు శాంత ఇలా అంటుంది, డబ్బులు ఇచ్చేవారిని మేడం అనే పిలుస్తారు, నేనేమని పిలిస్తే మీకెందుకండి అనేసి అంటుంది శాంత.
ఏంటి కావ్య, ఒక్క ఇడ్లీనే చేసావు, కొమ్ములు వస్తున్నాయి ఏంటి? ఒక ఇడ్లీ నా లైఫ్లో ఎప్పుడు తినలేదు, నాకు ఇది ఇష్టం లేదు, నేను పెసరట్టు కావాలి, ఇప్పుడు చేసి పెట్టమను అనేసి అంటుంది రుద్రాణి.
అలాంటివి ఇప్పటి నుంచి కుదరవు, రోజుకు ఒకటి మాత్రమే ఉంటుంది. మీకు కావాల్సినవి వస్తాయి, కాకపోతే రోజుకు ఒకటి మాత్రమే వస్తుంది. ఇడ్లీ, దోశ, వడ అలా వస్తాయి.
రోజుకి ఒక్కొక్కటి చేయమని చెప్తాలే అని కావ్య అంటుంది. అప్పుడు రుద్రానికి కోపం వచ్చి అలాంటివి కుదరవు, ఇప్పుడు నాకు టిఫిన్స్ చేస్తారా చేయరా అని అంటే కావ్య ఇలా చెప్తుంది. రోజుకు 4-5 చేస్తే మీకు ఇష్టమైనవి మాత్రమే తిని మిగతాయన్నీ డస్ట్బిన్లో వేస్తున్నారు. ఇలా నాకు ఇష్టం లేకనే నేను ఇవాటి నుంచి రోజుకు ఒకటి మాత్రమే చేపిస్తాను అని చెప్తుంది కావ్య. ఈ టిఫిన్స్ మాకద్దు, మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని తింటామని అక్కడి నుంచి ధాన్యలక్ష్మి, రుద్రాని, రాహుల్ వెళ్ళిపోతారు. ధాన్యలక్ష్మి ప్రకాశం వద్దకి వస్తుంది. వచ్చి ఏంటి కోట్లు సంపాదించే వారిలాగా 24 అవర్స్ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు అనేసి అంటుంది. అప్పుడు ప్రకాశం ఇలా అంటాడు, ఒకప్పుడు సంపాదించా కదా, ఇప్పుడు రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చున్నాను అనేసి చెప్తాడు ప్రకాశం.
అక్కడ కావ్య ఏం చేస్తుందో చూసారు కదా, ఇడ్లీ చేసింది అనేసి అంటుంది ధన్యలక్ష్మి. అప్పుడు ప్రకాశం
అవును ఇడ్లీ తిన్నాను, కొబ్బరి చట్నీ చాలా బాగుంది అనేసి అంటాడు ప్రకాశం. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో ఏంటి కావ్య నువ్వేం చేసావు అనేసి ధాన్యలక్ష్మి, రుద్రాని ఇద్దరు కావ్య ఆఫీస్ నుండి ఇంటికి రాగానే అడుగుతారు. ఏంటి మా కార్డ్స్ అన్ని బ్లాక్ చేసావా అంటే అవును చేశాను అనేసి అంటుంది. అప్పుడు ధన్యలక్ష్మి ఇలా అంటుంది, మా కార్డ్స్ బ్లాక్ చేసావు ఎందుకు చేసావు అనేసి అంటే అనవసరమైన ఖర్చులు చేస్తున్నారని చేశా అనేసి అంటుంది కావ్య. మరి అలాంటప్పుడు మీ అక్కకు ఎలా నువ్వు డబ్బులు ఇచ్చి నెక్లెస్ చేయించుకోమని చెప్పావు అనేసి అంటుంది ధన్యలక్ష్మి. అప్పుడు కావ్య స్వప్నని అడుగుతుంది, ఏంటి స్వప్న ఆ నెక్లెస్ ఎక్కడిది అనేసి అంటుంది కావ్య. అదేంటక్క నువ్వే కదా చెక్ ఇచ్చావు అనేసి అంటుంది స్వప్న. ప్లీజ్ నా ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.